దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన వాక్య ధ్యానాంశము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు అని పరిశుద్ధ గ్రంథంలోని వాక్య భాగము సెలవిస్తుంది. యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు. మనము ఆంగ్ల బైబిల్లో చూసినట్లయితే I am the way and the truth and the life, no one comes to the Father except through me. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువు ఈరోజు మనకు ఒక మార్గాన్ని తెలియజేస్తున్నాడు. ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. ఇరుకు ద్వారం, Make every effort to enter through the narrow door అని ఆంగ్ల బైబిల్లో వ్రాయడం జరిగింది. ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి పోరాడండి. ఈరోజు ప్రభు రెండు దారులను మనకు చూపిస్తున్నాడు. ఒకటి విశాలమైనటువంటి దారి, ఒకటి ఇరుకు దారి. విశాలమైన దారి బ్రాడ్వే, ఇరుకు దారి నేరోవే. ఈరోజు నీవు నేను ఎటువంటి దారిలో వెళ్ళాలని నిర్ణయించుకున్నామో ప్రభువు నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు. నువ్వు ఇరుకు ద్వారంలో వెళ్ళాలనుకుంటున్నావా? నీవు విశాలమైన దారిలో వెళ్ళాలనుకుంటున్నావా? ఇరుకు ద్వారంలో ప్రవేశించడానికి పోరాడండి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఇరుకు ద్వారము సిలువకు చేరుకుంటుంది, విశాలమైన దారి లోకానికి చేరుకుంటుంది. నీవు ఎప్పుడైతే సిలువ చెంతకు వస్తావో ప్రభు నిన్ను నీ పాపం నుంచి విడుదల చేకూరుస్తాడు. నువ్వు ఎప్పుడైతే ప్రభు చెంతకు చేరుకుంటావో అప్పుడు సిలువలో ప్రభు నిన్ను ఆదరిస్తాడు. ప్రభు సిలువలో మన పాపముల నిమిత్తము రక్తం చిందించాడు. ప్రభు చేతులలో చీలలు కొట్టారు, కాళ్ళలో చీలలు కొట్టారు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు, ప్రక్కలో బల్లెపు పోటు పొడిచారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎందుకోసం ప్రభును ఈ విధంగా వారు హింసించారంటే రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఒక వాక్య భాగం సెలవిస్తుంది. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు.
ఈ వాక్య భాగం ప్రకారము ప్రపంచంలో ఉన్న మనందరము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా పాపం చేశాడు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా దోషం చేశాడు. ఆ యొక్క పాపం నుంచి, ఆ యొక్క శాపం నుంచి విడుదల కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభు శిలువలో బలియాగం కావడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు శిలువలో బలి అయ్యాడు. ఆయన నా పాపాల కోసం చనిపోయాడని, ఆయన రక్తం కార్చిన రక్తం ద్వారానే నాకు పాప క్షమాపణ లభిస్తుందని ఎవరైతే విశ్వసిస్తారో వారు రక్షింపబడతారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనంలో వాక్యం ఇలా సెలవిస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము అని పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగం సెలవిస్తుంది. ఎవరైతే విశ్వాసం కలిగి యేసు క్రీస్తు ప్రభువు నా పాప నిమిత్తం కల్వరి శిలువలో చనిపోయాడు, ఆయన కార్చిన రక్తం ద్వారా నాకు రక్షణ కలుగుతుంది, నేను యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నానని ఎవరైతే విశ్వసిస్తారో వారికి రక్షణ లభిస్తుంది. వారు పరలోక రాజ్యంలో యుగ యుగములు యేసుక్రీస్తు ప్రభుతో నిత్య జీవంలో ఉంటారు. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట సెలవిస్తుంది, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే విశ్వసిస్తారో వారు యేసుక్రీస్తు ప్రభు ఎవరైతే విశ్వసిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే, విశ్వసించి నువ్వు బాప్తిసం పొందినట్లయితే నువ్వు రక్షింపబడతావు. అప్పుడు నీవు రేపు ప్రభువును పరలోక రాజ్యంలో కలుసుకుంటావు. లేదంటే ఆ నరకంలో వేయబడతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు నువ్వు నరకంలో ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డ, లే ఈ ప్రభువును విశ్వసించిన వారు మాత్రమే పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు నిరంతరము ప్రభుతో పాటు ఆనందగానములు చేస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనంలో వాక్యం సెలవిస్తుంది, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై ప్రభు ధర్మశాస్త్రాన్ని సమాప్తి చేశాడంట. ధర్మశాస్త్రము సెలవిస్తుంది, కంటికి కన్ను పంటికి పన్ను అని సెలవిస్తుంది. కంటికి కన్ను పంటికి పన్ను అంటే ఎవరైనా తప్పు చేస్తే, కంటితో తప్పు చేస్తే కన్ను పెరిగేయాలి, పంటితో తప్పు చేస్తే పన్ను పెరిగేయాలి, చేతితో తప్పు చేస్తే చేయి తీసేయాలి, మరణానికి ఏదైనా వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి అని చెప్పి ధర్మశాస్త్రం సెలవిస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు అందరూ పాపం చేశారు. వీరందరి లోకంలో చేసిన ప్రతి ఒక్క వ్యక్తి పాపం కోసం శిలువలో బలి అయి ఆ యొక్క మరణం నుంచి మనల్ని తప్పించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రభు మనల్ని ఎంతో ప్రేమతో పిలుస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నా దగ్గరకు రా, నేను నిన్ను పరలోక రాజ్యానికి చేరుస్తానని చెప్పి. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రభు అయిన దేవుడు రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో వాక్య భాగం చెప్తుంది, మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబట్టుటకై ప్రభు లేపబడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన అపరాధముల నిమిత్తము ప్రభు సిలువ వేయబడ్డాడు. నీ యొక్క అపరాధముల నిమిత్తము, నా యొక్క అపరాధముల నిమిత్తము, నీ యొక్క అపరాధముల నిమిత్తము, నా యొక్క అపరాధముల నిమిత్తము, నీ యొక్క అపరాధముల నిమిత్తము, నా యొక్క అపరాధముల నిమిత్తము ప్రభు అప్పగింపబడి సిలువ వేయబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ విధంగా మనకు రక్షణ కలుగుతుందంటే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదో వచనములో ప్రభు వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, ఏలైనగా రక్షణ కలుగునట్లు నీ నోటితో ఒప్పుకోవాలంట. మనుష్యుడు నోటితో ఒప్పుకొని హృదయంలో విశ్వసించాలి అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగం సెలవిస్తుంది. విశ్వసించేవాడు ఎవడు కూడా సిగ్గుపడడు అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో వాక్య భాగం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే కొరింథీయులకు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఎవడైనను క్రీస్తునందున యెడల, ఎవడైనను క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి, వాడు నూతనమైన సృష్టి. పాత జీవితం వాడికి ఇక లేదు, పాత తలంపులు లేవు, పాత జీవితం యొక్క జ్ఞాపకం లేదు, వాడు నూతనమైన సృష్టి అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం విశ్వాసం కలిగి ప్రభుతో నడవాలని చెప్పి ప్రభు వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనం వాక్య భాగం సెలవిస్తుంది, విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచు మనము జీవితంలో ఉంచబడినటువంటి పందెములో ముందుకు పరిగెత్తాలి. యేసు ప్రభును ప్రతి క్షణము మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. యేసయ్యా, నీకు కలిగిన ప్రతి అవసరతను యేసయ్య ముందుంచాలి. యేసయ్యను అడగాలి, ప్రభువా, ప్రతి విషయంలో యేసయ్యను మనం ప్రార్థించాలి. యేసయ్య ప్రభువా అని ప్రార్థన ద్వారా, విజ్ఞాపన ద్వారా నువ్వు ప్రభును ప్రార్థించినప్పుడు ప్రభు నీకు సమస్తము దయచేయడానికి ద్వారం తెరుస్తాడు. అది ఎటువంటి పరిస్థితి అయినా, నీ జీవితంలో నువ్వు అప్పు కలిగినావా, నీ జీవితంలో నీ సంతానం లేదా, నీ జీవితంలో నువ్వు వ్యాధులతో అస్వస్థ ఉన్నావా, నీ పిల్లలు నీ మాట వినడం లేదా, నీ భార్య నీ మాట వినడం లేదా, నీ భర్త నీ మాట వినడం లేదా, నీకు ఉద్యోగం లేదా, నువ్వు ఆత్మహత్య చేసుకోవాలని కుంగిపోయినావా, నువ్వు టెన్షన్తో అల్లాడిపోతున్నావా, నీ సమస్యల నుంచి నువ్వు విడుదల కాలేకపోతున్నావా, యేసు ప్రభు ఈరోజు నిన్ను పిలుస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు నువ్వు నా దగ్గరికి రా, నేను నిన్ను విడుదల దయచేయబోతున్నాను, నీ జీవితానికి విడుదల దయచేయబోతున్నాను. ఆ విడుదల కలిగే మార్గమే ఇరుకు ద్వారము. ఆ విడుదల కలిగే మార్గమే ఇరుకు ద్వారము, అది శిలువ మార్గము. యేసు క్రీస్తు ప్రభువు నీ పాపం నిమిత్తమే ఆ శిలువ రక్తం కార్చాడు. రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగుదని హెబ్రీ పత్రికలో వాక్య భాగం సెలవిస్తుంది. రక్తము చిందింపబడింది, ప్రభు రక్తము, నీకు నాకు పాపం నుంచి క్షమాపణ లభించింది. రక్తము చిందింపబడింది, నీవు నేను పాపం నుంచి క్షమాపణ లభించింది. అది విశ్వాసం ద్వారా లభించింది. నువ్వు యేసు ప్రభువును నమ్మకపోతే, విశ్వసించకపోతే నీకు పాప క్షమాపణ లేదు. నమ్మి విశ్వసించినట్టయితే నువ్వు క్రీస్తునందు నూతన సృష్టి. అందుకే ప్రభు నికోదేముతో అంటున్నాడు, ఒక్కడు క్రొత్తగా జన్మిస్తే గాని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనంలో వాక్య భాగం సెలవిస్తుంది.
నువ్వు కొత్తగా జన్మించావా? నీ మార్గములను మార్చుకో, నీ మార్గమును ప్రభు వైపు తిప్పుకో. నువ్వు వెళ్ళే పాప మార్గం నుంచి నువ్వు ఇరుకు మార్గంలోకి ప్రవేశించు, ప్రభు మార్గంలో పయనించు. ప్రభు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. నీకు సమస్తము ప్రభు దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీకు సంతానం దయచేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీ అప్పులను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీ వ్యాధులను స్వస్థపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీ కుటుంబాన్ని అభివృద్ధి పరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రభు నీ కలిగిన సమస్తాన్ని అభివృద్ధి పరిచి విస్తరింపజేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు నువ్వు ప్రభు చెంతకు వచ్చినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజు నువ్వు ప్రభు చెంతకు వచ్చినట్లయితే ప్రభు నీ కోసమే ఈ వాక్ వర్తమానం అందిస్తున్నాడు. నిన్ను రక్షించడానికే ప్రభు ఈ కార్యక్రమాన్ని స్థిరపరిచాడు. నిన్ను రక్షించడానికే ప్రభు ఈ వాక్యం నీ యొద్దకు పంపిస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఈరోజు ప్రభు పిలుస్తున్నాడు నిన్ను. ప్రభు చెంతకు రా, ప్రభు నీ జీవితం సమర్పించుకో. యేసుక్రీస్తు ప్రభు నీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరించు. ప్రభు నేను పాపిని, నా పాప నిమిత్తం, నా శాప నిమిత్తం నువ్వు కలువరిలో రక్తం చిందించావు. నా పాప నిమిత్తం ప్రభు నువ్వు శిలువలో బలి అయ్యావు అని చెప్పి నువ్వు ప్రభుని అంగీకరించు. ఈరోజు ప్రభు నిన్ను రక్షిస్తాడు. ఈరోజు ప్రభు నీ జీవితం సమర్పించుకో. ఈ రాత్రికాల సమయంలో ప్రభువుకి నీ జీవితం సమర్పించుకో. ఈ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకో. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూలమైన సమయం. ఇంకొక సమయం ఉండదని అనుకోవద్దు. ఇంకొక క్షణంలో ప్రభు గురించి ఆలోచిస్తానని అనుకోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డ, ఏ క్షణంలో ప్రభు చెంతకురా, ప్రభు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు ప్రభు నీ జీవితాన్ని మార్చివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజు ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావో, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, పరిశుద్ధ గ్రంథం నుంచి వాక్యము చదివి ప్రభు ప్రార్థిస్తావో, ప్రభు నీ జీవితాన్ని నూతనమైన జీవితంగా మార్చేయబోతున్నాడు. కనుక నువ్వు ప్రభు చెంతకు వచ్చి ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకున్న వ్యక్తిగా ఈ లోకంలో నువ్వు కనపడబోతున్నావు. ఈరోజు ప్రభు నీ జీవితాన్ని మార్చివేస్తున్నాడు. ఈరోజు నువ్వు ప్రభు చెంతకు వస్తున్నావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు క్రీస్తునందున నీవు నూతన సృష్టి. నీ జీవితంలో ఇంకా పాత విషయాలు లేవు, నీ జీవితం నూతనంగా ఆరంభమవుతుంది. కాబట్టి ప్రియమైన కుమారుడా, కుమార్తె, ఈరోజు నువ్వు ప్రభువును ప్రార్థిస్తూ, ప్రభువా నువ్వు నన్ను ప్రేమించిన ప్రేమను బట్టి నీకు స్తోత్రములు వందనములు చెల్లించుకొంచున్నానని చెప్పి నువ్వు ప్రభువును ప్రార్థించి, ప్రభువును స్తుతించి, ప్రభువుని ఆరాధించి మహిమపరచు. ప్రార్థించుకుందాం. ఆకాశం ఆసీనుడైన పరలోకపు తండ్రి, సర్వశక్తిమంతుడైన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రం వందనములు చెల్లించుకొంచున్నాము తండ్రి. మీ అద్భుతమైన ప్రేమను బట్టి స్తోత్రం వందనములు చెల్లించుకొంచున్నాము తండ్రి. ప్రభువా, మీ యొక్క నామ మహిమార్థమై ప్రభువా మీ యొక్క వర్తమానం మాకు అందించారు. ఎవరైతే మిమ్మల్ని దగ్గరకు రావాలని, ఎవరైతే మిమ్మల్ని చేరుకోవాలని కోరుకున్నారో ఇప్పుడు అందరినీ మీరు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అవసరత తీర్చండి, మీరు అక్కర్లు తీర్చండి, మీరు జీవితాలను మార్చండి, వ్యాధుల నుంచి విడుదల దయచేయండి, అప్పుల నుంచి విడుదల దయచేయండి, సంతానం దయచేయండి, విద్యను దయచేయండి, ఉద్యోగం దయచేయండి, ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి, దురాత్మల శక్తులను పారదోలండి, రక్షణను, ఆనందమును, సంతోషమును మీ యందు పొందుకుంటే కృప చూపి నడిపించి సాయం చేయమని, ఈ బిడ్డలను మీ సమస్తమైన ఆశీర్వాదములు దీవెనతో నింపి నడిపించమని యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.